మేరమ్మ వీరు నూనెపల్లె నుండి ఇక్కడ నంద్యాల తైలాభిషేకానికి వచ్చారు. వారి పెద్ద కుమారుడు చిన్న కేశవ ఒక సంవత్సరం నుంచి విపరీతమైన మెడనొప్పితో బాధపడుతున్నప్పుడు వారు ఇక్కడ తైలాభిషేక ప్రార్థనకు వచ్చి ఇక్కడ తైలం తీసుకెళ్ళి తన బిడ్డకి ఇచ్చారు. అది రోజు రాసుకుంటుండగా క్రమక్రమంగా నొప్పి అనేది తగ్గిపోవడానికి దేవుడు సహాయం చేశాడని చెప్తున్నారు. అలానే వారి కుమార్తె జ్యోతి, అంటే జ్యోతి కుమార్తె మనమరాలు, అంటే వీరి మనవరాలు ఒక అనారోగ్యంతో బాధపడుతుంది. తను 7 సంవత్సరాల వయసు, శ్వాస తీసుకోవడంలో చాలా ఇబ్బంది పడుతుంది. అలానే తన బాడీలో రక్తం కూడా గడ్డకట్టి ఎన్నో ప్రాంతాలు నొప్పులుగా ఉంటున్నప్పుడు వారు చాలా హాస్పిటల్స్కి తిప్పారు. చెన్నై, ఒరిస్సా ఇలా అనేక ప్రాంతాలకు తీసుకొని వెళ్ళి వైద్యం కూడా చేయించారు. కానీ ఎటువంటి ఫలితం లేదు. వారు ఇక్కడ తైలాభిషేక ప్రార్థనకు వచ్చి దైవజనులతో ప్రార్థన చేయించి ఆ నూనె తీసుకెళ్ళి తన మనవరాలికి రోజు రాయమని చెప్పి వాళ్ళ అమ్మాయికి ఇచ్చారు. ఇచ్చినప్పుడు తను రోజు రాస్తూ ప్రార్థన చేయించుకుంటూ ఉండగా దేవుడు ఆ బిడ్డకి స్వస్థతనిచ్చాడని ఎన్నో ప్రయత్నాలు, ఎన్నో ప్రాంతాలు తిరిగి ఎన్నో హాస్పిటల్స్లో వైద్యం చేయించిన తగ్గని ఆ సమస్యను దేవుడు ఈ ప్రార్థన నూనె ద్వారా వారికి స్వస్థతనిచ్చారని సాక్ష్యం చెప్తున్నారు. ఈ సాక్ష్యం దేవుడు దీవించునుగాక.